Hi hello friends, welcome to my vlogs. ఈరోజు మన ఛానల్లో ఒకటి స్నేక్ అయితే రెస్క్యూ చేయడానికి వచ్చినాం. తమ్ముడు కాల్ చేసిండు, అన్న ప్లీజ్ ఎక్కడున్నా జర మన బావి దగ్గర రా అన్న, రోజు కోళ్ళు చచ్చిపోతున్నాయి, గుడ్లు ఉంచుతలేవు అని చెప్పిండు. తమ్ముడు ఎన్ని కోళ్ళు చచ్చిపోయినాయి ఇప్పటి వరకు?
దాదాపు ఒక ఐదు ఆరు చచ్చిపోయినాయి.
ఐదారు కోళ్ళు చచ్చిపోయినాయా?
గుడ్లు పెట్టినవి పెట్టినట్టు అన్నీ తింటాను పాము.
ఎక్కడ పాము ఏడు?
ఈడ
ఏం పాము రా?
తెలియదన్నా.
కనబడుతుంది అలా కెమెరాలో?
లోపల
బాగానే పెద్ద ఉంది కదా లోపల.
అటకెళ్ళి వెళ్తాను పాము.
గడ్డపార తీసుకురాపో.
నువ్వు ఎన్నో ఉన్నది ఉడవుతుంది.
గిడ కింద సైడ్ గిడ కొంచెం నవ్వాలి, కనబడుతుంది అది. వాళ్ళు ఒక పాము ఉన్నది, వాళ్ళు ఇది ఏం పాము తెలుస్తలేదు.
చెప్పాలా?
చెప్పాలి, నువ్వే నువ్వే చెప్పాలి.
ఏం పాము చెప్పురా అది?
తెలియదన్నా నాకు.
అరే ఇటు సైడ్ పోయిందిరా మొత్తం బేస్మెంట్.
కూలే ఏం ఇప్పుడు ఎలా తీస్తావు అన్నా నువ్వు?
ఇలా అవుతూ అది ఇంకా రాదు. అది కానీ
అవుతుంది తగ్గుతాను నీకు.
నీకు కంకులు వాసన వస్తుంది.
చూడాలి ఇట్లా దగ్గర రా చింటూ, ఇట్లా పాము
ఒక్క నిమిషం.
ఈ కెమెరాలో చూడరా, గల్ల కాదు.
అది ఇలా కనబడతలేదు.
పెట్టు.
చిన్నగా నాకైతే పెద్ద కావాలి.
పెద్దది చిన్న కాలు.
ఇక్కడ కోళ్ళు ఉండడం వల్ల ఇక్కడికి వచ్చింది పాము, తలకాయ కదిలిస్తుంది.
ఉందా పట్టుకొని
ఒక తువాలిరా, ఇది కొండశిలో కాదురా,
ఎందుకైనా మంచిగా అలా
కొనసిలోనా?
కాదు అది పెద్ద పెంజర, దీన్ని ఏమంటారు మనకు కూడా తెలియదు.
కుండ సిల్వనే అది. వరకు ఒకసారి వస్తుంది అంపి లజ్జీవనం.
అయితే వాళ్ళ చిన్నపిల్ల అంటారు ఇది.
రిలేటివ్స్, రక్త సంబంధికులు.
తమ్ముడు చెల్లెను.
కొన్ని స్కిన్లు కూడా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అవుతుంది.
లోపల గుంజుకుంటాను కానీ
ఇదే మరి చూడండి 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 ఎలా ఎక్కుతున్నాడు.
ఎక్కడో కెమెరా అదే బాగున్నాను.
అది కాదు, తలకాయ దాకా పోనీ. జరు
పతంది పతంది పోతుంది పోతుంది పోతుంది.
పోదు ఇది. ఇది అంత ఉరికేంత దమ్ము ఉండదు దీనికి. ఎప్పుడు ఆ పుంజాలే పెట్టా పుంజ పెట్టా. విత్తనం పుంజు కావాలి నాకు.
ఇస్తా ఇస్తా ఇస్తా.
ఓకే, మనం ఈ స్నేక్ను మన దొడ్లకెళ్ళి తీసుకొని వేరే కాడ రిలీజ్ చేస్తాను. అక్కడ ఒక పుంజు ఇస్తాను, మన దగ్గర కోడి పుంజులు చాలా ఉన్నాయి. ఒక డబ్బా తేపోరా,
బకెట్ కావాలా?
అది
బకెట్ తేపో తేపోరా.
భయమైనా
చూడండి, సేమ్ ఇది కొండ సిల్వ లెక్క ఉంటుంది. ఇంకోటి రసల్ వైపర్ ఉంటుంది. సేమ్ దాంట్లో ఇట్లా పైన డిజైన్ డిజైన్ వస్తుంది. అది కూడా కొండ సిల్వ అనుకుంటారు చాలామంది. బకెట్ తీసుకురా తమ్ముడు, ఈ ఇళ్ళకెళ్ళి పోతుంది కదా.
ఎటు పోతే అటే చెప్తాను నేను.
తలకే అవపడదు.
అక్కడ ఎదులే నా బ్లాక్ వస్తుంది, బ్లాక్
గదే
అది కూరలు తీసినప్పుడు ఇట్లా స్లో మోషన్లో
వస్తుంది. ఇండియన్.
మీకు రండి. చూడండి, ఇప్పుడు మా బైక్ అడికి వచ్చింది పాము, కుక్కలో దాచుకుంది.
కట్టెకెక్కుతారు.
మహేచన్నకు ఎంబడే కాల్ చేశాను. మహేచన్న ఒక గడపార తీరా అన్నాడు. గడపార తెచ్చాను. మహేచన్న పొక్క తవ్వి పామును తూకబట్టాడు. పాము చూడండి.
అయ్యో.
ఎన్ని ఎన్ని కోళ్ళు చేస్తున్నా మొత్తం?
ఒక ఇరవై ముప్పై అన్న.
ఇరవై ముప్పై కోళ్ళ? ఏది ఒక్కటి కనబడుతున్నదిగా మరి.
ఈ డబ్బులో వేసిన పామును అయితే రిలీజ్ చేస్తున్నాము మేము వేరే గుట్ట దగ్గర తీసుకుపోయి.
దాదాపు సగం వరకు చచ్చిపోయినాయి అన్న. పాము చేయబట్టి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
ఎండ్ వరకు అయితే చూడండి ఈ వీడియోని. ఏ గుట్టకి పెట్టాం అనేది మీకు కూడా తెలుస్తుంది.
హలో
మనం రెస్క్యూ చేసిన స్నేక్ని అయితే ఇక్కడ తీసుకొచ్చినాం, ఇక్కడ రిలీజ్ చేయడానికి తీసుకొచ్చినాం. అయితే మొత్తం సిద్ధుల గుట్ట అని పెద్ద గుట్ట ఇది. ఇక్కడ జీవరాశులు చాలా ఉంటాయి, అడవి పందులు, నెమళ్ళు, కొండ చిలువలు.
ఒక్క నిమిషం.
ఎండకు దానికి బాగా కాలుతుంది. నీళ్ళకైతే పంపిస్తున్నాం దాన్ని. ఫస్ట్ నీళ్ళలోకి పోయి
ఏ దీని మీద వాటర్.
వాటర్ కాదనేది అన్నా, వాటర్ కాదా?
రాదు రాదు, గంట నిమ్మలంగా నిమ్మలంగా.
తప్పకుండా లేవన్నాడు తింటిగానికి.
ఇప్పుడు కెమెరామెన్ అనిపించుకున్నాం. మన ఛానల్లో ఇలాంటి రెస్క్యూ వీడియోస్ ఇంకా చాలా వస్తాయి ముందు ముందు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్ చేయండి. ఇలాంటి మన వీడియో కోసం మన ఛానల్ని ఆదరించండి.
నవ్వింది వచ్చింది.